జీవితంలో ఎన్నో సుఖాలు ఉంటాయండి, వాటిని అనుభవించాలి. మనం ఉన్నప్పుడు అనుభవించమండి, కానీ అవి అనుభవిస్తున్నప్పుడు మనము ఇవన్నీ శాశ్వతం కాదు, సత్యం ఒకటే శాశ్వతం, ఇవన్నీ ఊరికే అనుభవించడానికే కానీ సత్యాన్ని తెలుసుకోవడమే శాశ్వతం అని సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. సత్యం ఎప్పుడు తెలుసుకోగలవు నువ్వు? సత్యాన్ని ఎప్పుడు మనం ఆచరించగలం? సత్యాన్ని ఎప్పుడు తెలుసుకోగలము అంటే అసత్యాన్ని వదిలినప్పుడు. సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటే ఫస్ట్ అసత్యాన్ని వదలాలి. ఎలా వదలాలి? అసత్యం అంటే ఏంటి? శరీరం నేను అన్నది అసత్యం, ఆత్మ నేను అన్నది సత్యం, అవునా కదా? కానీ దీని మీద మమకారం వదలడానికి ఇష్టపడం, ఇదే అసత్యం. అందుకని అసత్యాన్ని వదిలితేనే సత్యం అవగతమవుతుందన్నారు. దేహభ్రాంతి నువ్వు పోగొట్టుకుంటే, ఆత్మభ్రాంతి పెంచుకుంటే ఆత్మని దర్శించగలవు. నువ్వు ఎంతసేపు దేహభ్రాంతితో ఉంటావో ఆత్మని దర్శించలేవు. ఎంతసేపు దేవీ దేవతలు, ఈ విగ్రహాలు, ఈ ఆరాధనలు, ఈ స్తోత్రాలు ఇవన్నీ నాకు ముక్తినిస్తాయని అసత్యంలో జీవించినన్నాళ్ళు ఆత్మదర్శనం భగవంతుడి దర్శనం కాదు. ఇది కూడా అసత్యమే. దేహ భావాన్ని, దేహాభిమానాన్ని ఎంత వదులుకుంటావో అప్పుడే నీ చైతన్యం విస్తరిస్తూ ఉంటుందట. నీలో చైతన్యం పెరగాలి అంటే నువ్వు దేహ భావన వదిలేయాలి, ఆత్మ భావన పెంచుకోవాలి.